హాయ్ హలో నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, జన్మలో మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, బిర్యానీలోకి, అలాగే పులావ్లోకి, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా the best recipe అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక ఐదు లవం మొగ్గలు, మూడు యాలక్కాయలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూను సోంపు, ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు గసగసాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు. ఇవన్నీ కూడా వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎగ్ కర్రీ చేయడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టమాటాలు ఒక మూడు మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా చేసుకోండి. అలాగే మనం చేసుకున్న మసాలా ముద్ద అనమాట. అలాగే కొత్తిమీర రెండు బిర్యానీ ఆకులు తుంచి తీసుకోండి. అలాగే కోడిగుడ్లని ముందుగానే ఉడకబెట్టి ఈ విధంగా ఘాట్లు పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ కర్రీ. ఒకవేళ మీకు ఇలా ఫ్రై చేసుకొని తినడం ఇష్టం లేకపోతే కనుక మామూలుగా కూడా వేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి కొంచెం కరివేపాకు, అలాగే రెండు బిర్యానీ ఆకులు తుంచి వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి.
ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా ఎగ్ కర్రీ ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి మనకి సాల్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. మనకి ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండి టమాటా పేస్ట్ని, అది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటా అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అనేది పోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది సెపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మసాలా పేస్ట్ని చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్లే కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. మనం ముందుగానే ఉల్లిపాయలో సాల్ట్ వేసాం కదండి, దానికి తగ్గట్టుగా మీరు ఇప్పుడు యాడ్ చేసుకోండి. లేదంటే ఒకవేళ వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా అన్నీ కలిసేటట్టు ఈ విధంగా వాటర్ పోసుకొని కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి మీరు సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే కనుక మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో మన గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకోండి. అంటే ఒక రెండు నిమిషాల్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటాం అనగా మీరు ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు గ్రేవీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఎగ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు కూడా నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.